అందరికీ నమస్కారం అండి. రూల్ మారింది ఇన్కమ్ ట్యాక్స్, వీళ్ళు పన్ను కట్టనక్కర్లేదు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం బడ్జెట్ అయితే ఈరోజు ప్రవేశపెట్టింది కదా. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్ సాక్షిగా వరుసగా ఇది ఎనిమిదవ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం వేతన జీవులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఎవరైతే పని చేసుకుంటారో, ఏదైతే జాబ్ హోల్డర్లు ఉన్నారో పన్ను మినహాయింపు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఇంతకీ కేంద్రం తీసుకున్న నిర్ణయం ఏంటి, దీనివల్ల ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుంది, ఇలాంటి పూర్తి వివరాలు అనేది తెలుసుకుందామండి. మధ్యతరగతి తక్కువ బిజినెస్ చేసే వాళ్ళు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, భారీగా ఊరటనైతే కేంద్ర ప్రభుత్వం కొత్త పన్ను విధానాన్ని తీసుకొచ్చింది. దీంతో పన్నెండు లక్షల వరకు సంవత్సర ఆదాయం ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఇక నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కట్టనక్కర్లేదని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలియజేశారు. ఇందులో ప్రధానంగా అలాగే ఐటీఆర్ టీడీఎస్ పరిమితిని కూడా పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. టీడీఎస్ పరిమితిని పది లక్షలకు పెంచారు. సవరించినటువంటి స్లాబ్ కింద ఎనిమిది నుంచి పన్నెండు లక్షల మధ్య ఆదాయం ఉన్న పన్ను అనేది పది శాతం ఉంటుంది. పన్ను స్లాబ్లో సవరణ ప్రకటించగా కొత్త పన్ను విధానానికి మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట. సో కొత్త ఆదాయ పన్ను విధానంలో ట్యాక్స్ స్లాబ్లు ఎలా ఉన్నాయంటే జీరో నుంచి నాలుగు లక్షల వరకు ఎలాంటి పన్ను లేదు. నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం, ఇక ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఉంటే పది శాతం, పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలు అంటే పదిహేను శాతం, ఇక పదహారు నుంచి ఇరవై లక్షల వరకు అయితే ఇరవై శాతం, ఇరవై లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షలు అయితే ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షల నుంచి పైన ఉన్నట్లయితే ముప్పై శాతం. గతంలో పదిహేను లక్షలు ఆదాయం దాటిన వారంతా కూడా నేరుగా ముప్పై శాతం స్లాబ్లోకి వెళ్ళారు. ఎందుకంటే తక్కువ ఆదాయం వచ్చినా కూడా పదిహేను లక్షలు వస్తే డైరెక్ట్ ముప్పై శాతం స్లాబ్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిందే. అయితే ప్రస్తుతం మరో రెండు స్లాబులు తీసుకొచ్చారు. దీంతో పదహారు లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల లోపు ఆదాయం తీసుకుంటున్న వారికి పదిహేను శాతం పన్ను చెల్లించే మిగులుతుందన్నమాట. సుమారుగా ప్రతి ఏటా లక్ష పదివేల వరకు పన్ను మినహాయింపు అయితే లభించనుంది. పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయింపు ఎలా సాధ్యమవుతుందంటే పన్నెండు లక్షల వరకు ఎలాంటి పన్ను అనేది చెల్లాల్సిన పని లేదు. ఇక మరి పదిహేను శాతం ఏంటనే సందేహం వస్తుంది కదా. అయితే పన్నెండు లక్షల వరకు ఆదాయంపై పదిహేను శాతం పన్ను విధించినప్పటికీ ట్యాక్స్ రిబేట్ లిమిట్ పన్నెండు లక్షల వరకు పెంచడంతో పన్నెండు లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించిన అవసరం ఉండదని చెప్పేసి, ఉదాహరణకు మీకు పన్నెండు లక్షల వరకు జీతం వస్తే నాలుగు లక్షల వరకు ఎలాంటి పన్ను ఉండదు. నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం పన్ను ఉంటుంది, అంటే ఇరవై వేలు. ఇక ఎనిమిది నుంచి దాదాపు పన్నెండు లక్షల వరకు పది శాతం ఉంటుంది, అంటే మొత్తం నలభై వేల పన్ను విధిస్తారు. ఇలా మొత్తం అరవై వేలు పన్ను చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే కేంద్రం రిబేటు పెంచడం ఆదా అవుతుందన్నమాట. ఇక పన్నెండు లక్షల ఆదాయం ఉంటే మాత్రం ఆపై ట్యాక్స్ స్లాబ్లను బట్టి ట్యాక్స్ చెల్లించాల్సి వస్తుంది. కేంద్రం తీసుకున్న నిర్ణయం మధ్యతరగతిపై పన్ను భారాన్ని గణనీయంగా తగ్గిస్తాయని నిర్మలా సీతారామన్ తెలిపారు. దీంతో ఉద్యోగుల చేతుల్లో ఎక్కువ డబ్బులు మిగులుతాయని, ఇది గృహ వినియోగం, పొదుపు, పెట్టుబడి పెంచుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ ఆదాయం ఉన్న వారికి కూడా ఎంత మిగులుతుంది అనేది మొత్తానికి సుమారు కేంద్రం ఆ కొత్త పన్ను తీసుకురావడంతో పన్నెండు లక్షల వరకు జీతం పొందుతున్న వారికి ఎంత ప్రయోజనం కలుగుతుంది? వీరికి సుమారు ఎనభై వేల వరకు మిగిలే అవకాశం ఉందని తెలుస్తుంది. అంతేకాకుండా ఇక ఇతర స్లాబ్లో మార్చడంతో పద్దెనిమిది లక్షల ఆదాయం ఉన్న వరకు డెబ్బై వేల వరకు మిగులుతుంది. గత ఏడాదితో పోలిస్తే ముప్పై శాతం ఆదా అవుతుందన్నమాట. అదేవిధంగా ఇరవై లక్షల ఆదాయం పన్ను ఉన్న వారికి స్లాబు ఒకటి పాయింట్ ఒక లక్ష పదివేల రూపాయల వరకు మిగిలే ఛాన్స్ అయితే ఉందన్నమాట. త్వరలోనే ఇన్కమ్ ట్యాక్స్ చట్టం అయితే రాబోతుందన్నమాట. సో మొత్తం మీద అయితే ఇక ప్రస్తుత ఇన్కమ్ ట్యాక్స్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి అమల్లో ఉన్న విషయం తెలిసింది. ఈ చట్టం లోబడి ఉన్న పన్ను మినహాయింపు అయితే జరుగుతుంది. గతంలో ఎలా ఉండేది? సో మొత్తం మీద అయితే ప్రస్తుతానికైతే నిర్మలా సీతారామన్ గుడ్ న్యూస్ అయితే తెలియడం జరిగిందండి.